మనం నిత్యం శివ పూజ చేస్తూ ఉంటాం. శివలింగానికి ఎన్నో వస్తువులు సమర్పిస్తాము. శివలింగంపై కొన్ని వస్తువులను మనం సమర్పించకూడదు. అయితే శివుడికి సంతోషానికి బదులు కోపం వస్తుందని మన పెద్దలు చెప్తుంటారు. జీవితంలో కష్టాలు తప్పవని ఇక చాలామంది నమ్ముతూ ఉంటారు. ప్రతి సోమవారం మహాశివరాత్రి వంటి పర్వదినాల్లో మహాశివుణ్ణి మనం చాలా ప్రియంగా పూజిస్తుంటాం. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి చాలా రకాలుగా మంత్రాలను జపిస్తుంటాం కదా. అయితే శివుడికి అసలు సమర్పించకూడని వస్తువులేంటో ఒక్కసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానిలో కొన్ని మనకి ఆల్రెడీ తెలిసినవే అయినప్పటికీ మరికొన్ని విషయాల్లో మాత్రం అస్సలు అవగాహన లేనివే అయి ఉండొచ్చు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందామా? తులసి ఆకు మనందరికీ తెలిసిందే. శివుని పూజకు తులసి పనికిరాదు. శివుని పూజ చేసే సమయంలో తులసి ఆకులు సమర్పించకూడదు. అలా చేయటం వల్ల ఆ పరమేశ్వరుడి కోపానికి మనం పాత్రలమవుతాం. తులసి భర్త అసుర జలంధరుడు శివుని చే చంపబడ్డాడు కాబట్టి తులసిని శివలింగంపై అర్పించకూడదు. శివలింగంపై పసుపు సమర్పించడం కూడా కొంతమంది కొన్ని ప్రాంతాల్లో నిషేధిస్తారు. అయితే శివలింగానికి నీరు లేదా నీటిని సమర్పించేటప్పుడు నల్ల నువ్వులను నీటిలో లేదా పాలలో కలపకూడదు. నువ్వులు విష్ణువు యొక్క పేడ నుంచి ఉద్భవించాయని నమ్ముతారు. కాబట్టి నువ్వులను శివుడికి సమర్పించకూడదు. తెల్ల నువ్వులను సమర్పించవచ్చు, అయితే నల్ల నువ్వులను మాత్రం సమర్పించకూడదు. నల్ల నువ్వుల్ని కూడా నేరుగా పెట్టకూడదండి. ఏదైనా ప్రసాదంతో కలిపి పెట్టడానికైతే తెల్ల నువ్వులు పనికి వస్తాయి, నల్ల నువ్వులు అవి కూడా పనికిరావు. అయితే ఇక విరిగిన అక్షింతలు, మనం సాధారణంగా అక్షింతల్లో పసుపు వేసి అక్షింతలు వేస్తుంటాం. కానీ కొన్ని ప్రాంతాల్లో శివలింగానికి ఉత్తి బియ్యాన్ని సమర్పిస్తూ ఉంటారు. బియ్యం కొద్దిగా నీళ్లు అలాగే సమర్పిస్తూ ఉంటారు. అలాంటప్పుడు విరిగిన బియ్యాన్ని, అంటే అక్షింతలు కాకుండా బియ్యం కనుక విరిగిపోయినట్టయితే అది చాలా అంటే చాలా మహా అపరాధంగా భావిస్తూ ఉంటారు. అందుకనే దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే కొబ్బరి నీళ్లను స్వామివారికి సమర్పించకూడదు, అంటే అభిషేకం చేయకూడదు. కొబ్బరి నీళ్లను ఎందుకు సమర్పించకూడదు అంటే, సాధారణంగా శివలింగానికి మనం ఏదైనా కనుక అభిషేకం చేస్తే శివలింగానికి అక్కడ ఆ లింగానికి కుడి భాగంలో ఉన్న ఒక వ్యక్తికి, అంటే ఒక రాక్షసుడికి ఒక శివుడు వరం ఇస్తాడనమాట. ఏంటంటే ఆయనకు సమర్పించినవి ఆయన పర్మిషన్తోనే తీసుకోవాలి. మనం గనక శివలింగం చూసినట్టయితే నీళ్లు పారుతూ ఉంటాయి కదా ఒకవైపు నుంచి, ఆ ఒక్క ప్రదేశం నుంచి మనం ఏది పడితే అది తీసుకోకూడదు, పర్మిషన్ తీసుకోవాలి. అయితే కొబ్బరి కాయని సమర్పించవచ్చు, కానీ కొబ్బరి నీళ్లను సమర్పించకూడదు. ఎందుకనంటే ఖచ్చితంగా కొబ్బరి నీళ్లు సమర్పించిన తర్వాత ఏ దేవుడికి కొబ్బరి నీళ్లు సమర్పించినా దాన్ని తీసుకోవాలన్నమాట. అంటే టెంకాయలో ఉన్న నీళ్లను మనం తాగాలి స్వామివారికి సమర్పించిన తర్వాత. శివుడి విషయంలో అది ప్రతిసారి జరగదు కాబట్టి కొబ్బరి నీళ్లను సమర్పించకూడదన్నమాట. అంతేకాకుండా కొబ్బరికాయను లక్ష్మీదేవికి ప్రతీకగా నమ్ముతారు. ఇది విష్ణువుకు సంబంధించింది. అందుకనే కొబ్బరిని శ్రీఫల్ అని కూడా అంటూ ఉంటారు. అందుకనే దానిలో ఉన్న నీళ్లను సమర్పించకూడదని కొన్ని ప్రదేశాల్లో చెప్తారు. అయితే ఇవన్నీ కూడా మనం చాలా గట్టిగా నమ్మినట్టయితే మాత్రం ఖచ్చితంగా దీన్ని మనం వాడుకలోకి తీసుకోవాలి. మరీ ముఖ్యంగా కుంకుమను శివునికి పూజించకూడదు. ఎందుకనంటే శివుడు ఎప్పుడు కూడా తపస్సు చేస్తూ ఉంటాడు. శివుడు తపస్సు చేస్తున్నప్పుడు చల్లని పదార్థాలు ఇవ్వాలి. అంటే గంధం, భస్మం, నీరు ఇవి. కుంకుమ వేడిని కలిగిస్తుంది అనమాట. అందుకనే కుంకుమను శివుడికి సమర్పించరు, ముఖ్యంగా శివలింగానికి సమర్పించరు. అది కొంతమంది అఘోరాలు మాత్రమే సమర్పిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.